నన్నెవరూ చేర్చుకోరు. నేనంటే ఎవరికీ ఇష్టం లేదు.
హలో డేవిడ్, ఎక్కడున్నావు? ఇక్కడ ఏం చేస్తున్నావు చీకట్లో? ఎందుకు నాన్న దిగులుగా ఉన్నావు? నిన్ను ఎవరైనా ఏమైనా అన్నారా?
అది కాదు నాన్న, మీరేమో బైబిల్ చదువుకోమన్నారు, నేనేమో ఆడుకోవాలనుకుంటున్నాను. రెండు ఒకేసారి చేయలేకపోతున్నాను నాన్న, అందుకే దిగులుగా ఉంది. స్నేహితులేమో నీకు ఆటలాడడానికి రాదు, బైబిల్ చదవడానికి రాదని ఎగతాళి చేస్తున్నారు నాన్న, నన్ను ఆడుకోనివ్వడం లేదు.
రెండూ ఒకేసారి చేయలేవు నాన్న. రెండూ ఒకేసారి చేయాలంటే రెండిటికి చెడ్డ రేవడిలా తయారవుతావు.
రెండిటికి చెడ్డ రేవడి అంటే ఏంది నాన్న?
రెండిటికి రెండిటికి చెడ్డ ఒక గబ్బిలం కథ చెబుతాను విను. గబ్బిలం చీకట్లో ఎందుకుంటుందో తెలుసా? అలా ఉండటానికి కారణం ఎవరో తెలుసా? అలా గబ్బిలం చీకట్లో ఉండడానికి కారణం అదే ఎందుకైందో నేను మీకు నీకు పూర్తిగా వివరిస్తాను విను.
గబ్బిలం కథనా? ఆ, గబ్బిలం కథ అంటే నాకు ఇష్టమే, చెప్పు నాన్న.